రాజ వినవయ్య మాగాని నాటేటి మానవులకుండేటి చింత, ఓయ్ మానవులకుండేటి చింత. పొద్దున్నే రమ్మని పోరు పెడతారు, మధ్యాహ్న కూటికి మసలుకోనీరు, సూర్యుడు గర్భమున చుక్కుచున్నా గాని నారు వేతను మమ్ము నరువెట్టుకోనీరు. మహారాజ వినవయ్య మాగాని నాటేటి మానవునకుండేటి చింత, ఓయ్ మానవునకుండేటి చింత. ఇది ఒక అద్భుతమైన పాట. 7 దశాబ్దాల క్రితం రోజులు మారాయనే సినిమా వచ్చింది. ఆ రోజుల్లో శ్రమజీవుల జీవితంలో ఎదుర్కొనే కష్టాలు, జమీందారీ విధానంలో ఎదురయ్యే కష్టాలను ఆధారంగా తీసిన సినిమా ఇది. సినిమా యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ సినిమాలో పాటల్లో ఉపయోగించినన్ని పల్లె పదాలు, వ్యవసాయ పదాలు ఇంకే సినిమాలో ఉపయోగించలేదు. ముఖ్యంగా సాంఘిక శాస్త్ర బోధనలో ఋతుపవన విధానాన్ని, వర్షాలకు అనుకూలంగా మన దేశంలో జరిగే వ్యవసాయాన్ని వివరించేందుకు నేను ఈ సినిమాలోని పాటల్ని ప్రత్యేకంగా ఉపయోగిస్తాను. ముఖ్యంగా ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న, పడమట దిక్కున వరద గుడేసే. కొసరాజు రాఘవయ్య గొప్పతనం ఏంటంటే, ఇంద్రధనసు, హరివిల్లు లాంటి పదాలు ఉపయోగిస్తాం మనం గ్రాంధిక భాషలో. ఆ ఇంద్రధనుసును ఆయన వరద గుడి అనే ఒక కొత్త పదాన్ని ఉపయోగించారు. ఒక ప్రాంతంలో వర్షం కురవాలంటే ఇంద్రధనస్సు, పడమటి దిక్కున ఇంద్రధనస్సు వేస్తే ఖచ్చితంగా వర్షం కురుస్తుంది. ఆ వర్షం కురిసిన తర్వాత రైతు వ్యవసాయాన్ని ఏరువాక మొదలు పెడతాడు. పడమట దిక్కున వరద విడేసే, ఉరుములు మెరుపుల వానలు ఉరిసే, వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న.